నా ఇష్టం వచ్చి నేను కట్ చేస్తున్నాను.
ఏం నచ్చలేదు నీకు చెప్పు.
నాకు నువ్వు నచ్చలేదు కాబట్టి వదిలేసాను.
అదే ఫలానా నచ్చలేదని చెప్పు, దానికి నేను సమాధానం చెప్తా.
నువ్వు నాకు ఫిజికల్గా కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏ రకంగా నాకు ఉపయోగపడట్లేదు.
చెప్తానే కదా.
ఫ్యూచర్లో పెళ్ళైన తర్వాత ఎలా ఉండాలి ఏందని నేను చూసుకుంటాను. అట్లాగే ఈ తిన్న కూడా చూస్ చేసుకున్నాను. ఇప్పుడు నాకు దానిలో సాటిస్ఫాక్షన్ లేదు.
సరే అక్క,
ఒకటి కాదు రెండు సార్లు నెలల తరపున గడుస్తున్నాం, అయినా కానీ సాటిస్ఫాక్షన్ లేదు. ఎలా ఉండాలి?
సరే ఆగు ఆగాగు.
అంటే నీకు ఫిజికల్గా నేను సాటిస్ఫాక్షన్ చేస్తేనే నువ్వు పెళ్లి చేసుకుంటావా?
అవును, నాకు అలాగే కావాలి. సరే, అది
ఆడదానివా గాడిదివా?
8 మంత్స్లో ఎన్నిసార్లు అక్క? ఇప్పుడు 1 2 3, సరే ఒక 5 సార్లు తెలిసిపోయింది కదా, లేదు సాటిస్ఫై చేయట్లేదని.
ఇప్పుడు అన్నిసార్లు చేసినా నాకు సాటిస్ఫాక్షన్ లేదు కాబట్టి నేను ఉన్నాను.
ఎన్నిసార్లు చెప్పు, ఎన్నిసార్లు?
నేను వేరే వాళ్ళతో పడుకుంటాను, ఏమైనా చేసుకుంటాను.
హలో హలో, ఏ ఒక
నీకెందుకు?
అది
నీకెందుకు?
ఒక ఆడపిల్లగా ఇదేనా?
నేను ఆడపిల్ల, నువ్వు ఆడపిల్ల, నీకు ఉండాలి కదా అది అనేది చెప్పు.
ఏముండాలి ఏముండాలి?
నీకు ఉండాలి కదా, అందుకని నేను కూడా అలా చూసుకుంటున్నాను.
ఒక ఆడపిల్లగా నేను వేరే వానితో అనుకుంటున్నా, ఏందని మాటలు?
అది నా ఇష్టం, నా ప్రొఫెషన్ అది.
మరి అట్లాంటప్పుడు ఎందుకు లవ్ చేసినావు?
అవును, శారీరకంగా సుఖ పెట్టట్లేదు కాబట్టి వదిలేసాను నేను.
మళ్ళీ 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 అంటావు. ఈ అబ్బాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలి ఇప్పుడు.
నేను చేసుకోను.
నువ్వు ఇంతమందితో తిరుగుతున్నా, నేను ఇన్ని రోజులు నమ్మాను నిన్ను తెలుసా? కానీ ఇప్పుడు నీ మాటలో తెలుస్తుంది నువ్వు ఎంత బజారు దానివో.
ఏ ఏ
బజార్ది గిజార్ది అన్నా అనుకో ముఖం పగిలిద్ది, అర్థమవుతుంది.
మరి కాదా?
మీరు ఉండండి. ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి
మీది కోకు.
ఏం నచ్చలేదు నీకు?
చెప్పు.
ఏం
అమ్మా,
నేను నీ కళ్ళ ముందే వేరే వాడిని పెళ్లి చేసుకొని తిరుగుతా, 100 మందితోనే తిరుగుతా, నీకెందుకు
నచ్చలేదు? చేసుకో, 10 మందితో తిరిగి వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఏ ఆగు,
చెప్పు? 100 మందితోనే తిరుగుతా, నీకెందుకు?
నీకు అలవాటు అయింది కదా, అలవాటు అయింది కదా వెళ్ళటం.
ఏ నువ్వు కొట్టకు, అబ్బాయిని కొట్టకని చెప్పిందా?
నాది ఇది ఫస్ట్ లవ్ అక్క, అందుకే నేను తీసుకోలేకపోతున్నాను.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అన్న దానికి?
నేను చాలా సిన్సియర్గా ఇష్టపడ్డాను అక్క, కానీ ఇట్లా చేస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు.
ఆమె వచ్చినాక కొంచెం గట్టిగా మాట్లాడండి అన్న మీరు, ఓకేనా? ఏంది చేసినావు అది ఇదని మాట్లాడండి, ఆమె రెస్పాన్స్ని బట్టి మాట్లాడండి. ఒకవేళ ఆమె ఏదైనా ఇప్పుడు బర్త్డేలు గిడ్డేలు చేసుకుందన్న కదన్నా, ఏదో ఫ్రెండు బెస్ట్ ఫ్రెండ్ అట్లా ఇట్లా అంటే అవన్నీ పట్టించుకోకండి, అసలు లైట్ తీసుకోండి. ఆమె మంచిగా కూల్గా ప్రశాంతంగా ఉందనుకో, తీసుకొని ఆన్ the spot వాళ్ళ ఇంట్లో మాట్లాడండి, అమ్మాయి వాళ్ళ ఇంట్లో మాట్లాడండి. ఇప్పుడు అమ్మాయి ఏదో మిస్టేక్ చేసినా లేకపోతే ఏదో టెన్షన్లలో నేను అట్లున్నా అది ఇది ఏమైనా అన్నదనుకో, ఆన్ the spot వెళ్ళి వాళ్ళ ఇంట్లో మాట్లాడేసి, అమ్మ మీ బిడ్డ నేను ఇట్లా 8 నెలల నుంచి పెళ్లి లవ్ చేసుకుంటున్నాము, ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము అని ఆన్ the రండి అన్న వచ్చిందన్న.
ఏంది ఇక్కడ ఉన్నావు నువ్వు? ఎవరమ్మా మీరేనా ఫోన్ చేసింది?
ఫోన్ చేస్తుండే, ఫోన్ ఎత్తట్లేదు.
నేనే ఫోన్ చేస్తుంది, వీడియో కూడా రన్ అవుతుంది.
అవును, వీడియో రన్ అయితే నాకేంటి, ఏం బెదిరిస్తున్నారేంటి ఫొటోస్ వీడియోస్ అని?
నేనేం బెదిరించట్లే అక్క, జరగన్నా. నేనేం బెదిరించట్లేదు. నేనెందుకు
అవును, ఫొటోస్ వీడియోస్ అని బెదిరిస్తున్నారంటే ఆయన నా పర్మిషన్ మీరు ఎలా తీస్తారు? వీడియోస్ ఫొటోస్ ఎట్లా పెడతారు?
నేను తీయలేను, అర్థమవుతుందా? మీ లవర్తోని నువ్వు ఫిజికల్గా ఉన్నప్పుడు నువ్వు జస్ట్ సెల్ఫీ నువ్వు తీసుకున్న ఫొటోసే ఉన్నాయి.
అవును, నేను తీసుకున్న వీడియోస్ పర్మిషన్ లేకుండా మీరు ఎలా పెడతారు? మీడియాలో పెడతా
మరి పర్మిషన్ లేకుండా
నువ్వు
అంటున్నారు.
ఎట్లా?
చేసిన దానికి పెట్టరా?
ఆగాగు
అవును, నువ్వెందుకు వచ్చావు అసలు?
నువ్వు చేసిన దానికి పెట్టరా?
దేనికి ఇలా పెట్టుకోవడానికి, బయట పెట్టుకోవడానికి వచ్చావా?
ఇప్పుడు ఒకటి అడుగుతా చెప్పు, ఒకటి అడుగుతా చెప్పు. నేను వచ్చానా నువ్వు వచ్చావు నా దగ్గరికి?
చెప్పు. ఏంటి, నేనే వచ్చాను. ఏంటి ఇప్పుడు?
మరి నువ్వు వచ్చి ఇప్పుడు ఫోన్ ఎత్తుకోకుండా ర్యాష్గా మాట్లాడితే ఏం నచ్చలేదు నీకు?
అవును, నా ఇష్టం, నాకు నచ్చలేదు నేను వదిలేసాను. నేను ఎందుకు కట్ చేస్తాను ఫోన్? నేను అవును, నా ఇష్టం వచ్చి నేను కట్ చేస్తున్నాను.
ఏం నచ్చలేదు నీకు చెప్పు.
నాకు నువ్వు నచ్చలేదు కాబట్టి వదిలేసాను.
అదే ఫలానా నచ్చలేదని చెప్పు, దానికి నేను సమాధానం చెప్తా.
నువ్వు నాకు ఫిజికల్గా కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏ రకంగా నాకు ఉపయోగపడట్లేదు.
చెప్తేనే కదా.
నీ దగ్గర మనీ లేదు, ఏమీ
అక్క
ఆగా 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 ఆగాగు.
లేదు.
ఫిజికల్గా శారీరకంగా మానసికంగా అంటే ఆగండి.
చెప్పండి. అవును, నాకు
ఒక అమ్మాయి మాట్లాడాల్సిన మాటలే మాట్లాడుతున్నావు నువ్వు.
అవునండి, ఒక అమ్మాయి కాబట్టే మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నా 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 సుఖం నేను చూసుకోవాలి కదా.
నువ్వు నీ మాటలకు పక్కన వాళ్ళు చూస్తే మా పరువు పోతుంది, అర్థమవుతుందా?
ఇప్పుడు పరువు వాళ్ళది కాదు, నాది కదా.
ఫిజికల్గా
పరువు నాది ఇది.
నీకేం ప్రాబ్లం ఆయనతో?
అవును, నాకు ఆయన సుఖపెట్టట్లేదు, అందుకని నేను వదిలేశాను.
ఏం సుఖం పెట్టట్లేదు?
ఆయన దగ్గర డబ్బు లేదు, సుఖపెట్టట్లేదు.
అక్క ఒక్కటక్క, డబ్బు
నేను ఎలా జీవించాలి?
ఏం సుఖం కావాలి నీకు?
నాకు శారీరకంగా సుఖం కావాలి, నాకు అది చూపించట్లేదు.
అక్క
నేను డైలీ అప్పుడు కలిసాము.
అక్క డబ్బు లేదు అంది. నాకెంత శాలరీయో తనకు తెలుసు.
మరి స్టార్టింగ్ ఎందుకు లవ్ చేసినావు?
స్టార్టింగ్ నేను ఎవరైనా ఫస్ట్ చూసుకుంటారు, ఫ్యూచర్లో పెళ్ళైన తర్వాత ఎలా ఉండాలి ఏందని నేను చూసుకుంటాను.
సరే
అట్లాగే ఈ తిన్న కూడా చూస్ చేసుకున్నాను. ఇప్పుడు నాకు దానిలో సాటిస్ఫాక్షన్ లేదు.
సరే అక్క,
ఒకటి కాదు రెండు సార్లు నెలల తరపున గడుస్తున్నాం, అయినా కానీ సాటిస్ఫాక్షన్ లేదు. ఎలా ఉండాలి?
సరే ఆగు ఆగాగు.
అంటే నీకు ఫిజికల్గా నేను సాటిస్ఫాక్షన్ చేస్తేనే నువ్వు పెళ్లి చేసుకుంటావా?
అవును, నాకు అలాగే కావాలి. సరే, అది
ఆడదానివా గాడిదివా?
నేను ఆడపిల్లనే, నాకు మానసికంగా శారీరకంగా నాకు ఫైనాన్స్గా కూడా కావాలి. తన దగ్గర రూపాయి కూడా లేదు ఇప్పుడు. ఇప్పుడు వాళ్ళ అక్క కూడా తనతో ఉంటుంది, వాళ్ళ
తనకి తెలిసే వచ్చింది కదక్క.
మరి నీకు అతన్ని లవ్ చేస్తున్నప్పుడు నీకు అతని శాలరీ తెలియదా?
అక్క కూడా తనతో ఉంటుంది. నాకు శాలరీ తెలుసు, అన్నీ తెలుసు. తనే సరే వాళ్ళ ప్రాపర్టీ ఉంది అనుకుంటే ఒక ఇల్లు ఉంది, ఆ ఇల్లు కూడా నేను చూసుకుందామని సరే నా పేరు పెట్టుకుందాం అనుకున్నా. తర్వాత వాళ్ళ అక్క వచ్చి ఆ ఇంట్లో ఉంటుంది, అక్క పిల్లలు అందరూ ఉంటున్నారు. అదేమన్నా అడిగితే మా బావ చనిపోయాడు, మా అక్కకి ఎవరు లేరు అంటే నా భవిష్యత్తు ఏంటి? నాకు ఆ ఇల్లు కూడా రాదు ఇప్పుడు. వాళ్ళిద్దరు చెరసగం తీసుకుంటున్నారు, మరి నా భవిష్యత్తు ఏంటి?
నీకు చెప్పారా చెరసగం తీసుకుంటామని?
తీరా మనీ లేవు, శారీరకంగా సుఖపెట్టట్లేదు, నాకెందుకు ఇంకా నువ్వు?
చెరసగం తీసుకుంటామని నీకు చెప్పారా?
అవును అక్క, అట్లా అనొద్దన్న. అవును అక్క అన్నప్పుడు ఇస్తాడు, నీకేం నొప్పి?
అందుకనే నేను వెళ్ళిపోతున్నాను. నాకు మనీ లేకుండా నాకు అవసరం లేదు,
ఎట్లా వెళ్ళిపోతావు? ఎట్లా వెళ్ళిపోతావు? ఏ పద్ధతిలో వెళ్ళిపోతావు?
నా ఇష్టం అది. నాకు మన శారీరకంగా సుఖపెట్టే వాళ్ళకి వెళ్ళిపోతాను నేను.
అట్లా ఎంతమందితో తిరుగుతావు? 8 మంత్స్లో ఎన్నిసార్లు అక్క? ఇప్పుడు 1 2 3 సరే ఒక 5 సార్లు తెలిసిపోయింది కదా, లేదు సాటిస్ఫై చేయట్లేదని.
ఇప్పుడు అన్నిసార్లు చేసినా నాకు సాటిస్ఫాక్షన్ లేదు కాబట్టి నేను ఉన్నాను.
ఎన్నిసార్లు చెప్పు, ఎన్నిసార్లు?
నేను వేరే వాళ్ళతో పడుకుంటాను, ఏమైనా చేసుకుంటాను, నీకెందుకు?
హలో హలో, ఏ ఒక
అది
నీకెందుకు?
ఒక ఆడపిల్లగా ఇదేనా?
నేను ఆడపిల్ల, నువ్వు ఆడపిల్ల, నీకు ఉండాలి కదా అది అనేది చెప్పు, నీకు ఉండాలి కదా, అందుకని నేను కూడా అలా చూసుకుంటున్నాను.
ఏముండాలి ఏముండాలి? ఒక ఆడపిల్లగా నేను వేరే వానితో అనుకుంటున్నా, ఏందని మాటలు?
అది నా ఇష్టం, నా ప్రొఫెషన్ అది.
మరి అట్లాంటప్పుడు ఎందుకు లవ్ చేసినావు?
అవును, శారీరకంగా సుఖ పెట్టట్లేదు కాబట్టి వదిలేసాను నేను.
మళ్ళీ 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 అంటావు.
తనకి ప్రాబ్లం ఉంటే తనకి ఇష్టం,
కాదు, వాడిని అతన్ని ఇజ్జత్ తీయాలంటే ఎట్లా తీయొచ్చు తెలుసా? అతనితో నువ్వు అడుగుకున్న ఫొటోస్ అని కొన్నాడు, మీ ఇంటికి పోదాం, మీ ఇంటికి పోదాం అన్నాడు.
చేసుకోమను, ఏం పర్లేదు, పెట్టుకోమను. నేను పరువు దష్ట కేసు పెడతాను.
సరే మీ ఇంట్లో అడుగుదాం.
ఏం పరువు నష్టం చేస్తావు? ఆగు, ఏం పరువు?
అవును, కేసు పెడతాను నేను. నా పర్మిషన్ లేని ఇవన్నీ తీసేసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడని పెడతాను.
అవునా, సరే మీ ఇంటికి పోయి మాట్లాడదాం.
అవును, ఫోన్ చేసి పిలిచారు కదా, ఇక్కడే మాట్లాడండి. మళ్ళీ మా ఇంటి దాకా ఎందుకు?
నిన్ను కాదు, మీ ఇంటికి పోయి మీ అమ్మ, వీళ్ళ అమ్మ నాయన ఉన్నారా అన్న?
ఉన్నారు, అందరు ఉన్నారు.
మా ఇంటి దాకా వద్దు, ఇక్కడే సాల్వ్ చేయండి.
మీ అమ్మ నాయన మీ అన్న దగ్గరికి పోయి, ఆగాగు, మీ అమ్మ దగ్గరకు పోయి, అమ్మ ఈ పిల్లగాడిని ఇన్ని రోజులు లవ్ చేసిన, ఇన్ని రోజులు పడుకున్నా నేను,
ఇక్కడే సాల్వ్ చేసి మా ఇద్దరిని విడదీసేయండి అంతే. మా అమ్మకి చెప్పి నేను తననేం లవ్ చేయలేదే, నా ఇష్ట ప్రకారంగా నేను చేసుకున్నాను.
మరి మరి ఇప్పుడు నీ ఇష్టపరంగా నువ్వు పెళ్లి చేసుకో.
అవును, ఇప్పుడు నచ్చలేదు కాబట్టి నేను వదిలేశాను.
ఎందుకు నచ్చలేదు?
అవును, తను నాకు నచ్చలేదు, నువ్వు నాకు నచ్చలేదు అంతే,
ఎందుకు ఎందుకు
ఎందుకు నచ్చలేదు?
వదిలేసాను. నాకు ఇష్టం లేదు నువ్వు అంటే.
ఎందుకు?
మీ అక్కని తెచ్చి ఇంట్లో పెట్టుకొని మొత్తం మీ అక్కకి రాసిచ్చి ఇవన్నీ నాకు అవసరమా?
నీ శాలరీ తెలుసు, అదక్క మెయిన్ ప్రాబ్లం. ఈ అమ్మాయికి ఏంటంటే మక్కొచ్చి ఉంటుంది, అది మెయిన్
నాకైతే నువ్వు వద్దు. అవును
వాళ్ళ అక్క వచ్చి ఉంటుంది, అదేనా మెయిన్ ప్రాబ్లం?
ప్రాబ్లం, అది మెయిన్ ప్రాబ్లం.
అవును, నా శారీరకంగా కూడా సుఖపెట్టట్లేదు, నాకు డబ్బులు కూడా
మరి సుఖపెట్టినప్పుడు
అరే ఒక ఆడపిల్లవు ఆ మాట అనొద్దు
మెయిన్ లేదు,
ఎన్నిసార్లు
నువ్వు.
వాళ్ళు కాదు కాబట్టి నా సుఖం నేను చూసుకోవాలి. ఇలా చేయకపోతే రేపు అలా ఫ్యూచర్లో రేపు నేను కాకపోతే ఇంకో పెళ్ళాం వస్తుంది, తనకైనా సుఖ పెట్టాలిగా, అప్పుడు తను కూడా చీయని వెళ్ళిపోతుంది. అప్పుడు ఏం చేస్తాడు ఇంకా? ఏ విషయంలోనే పనికిరాడు.
తను?
మరి నేను ఎలా చేసుకోమంటారు చెప్పండి, మీరే న్యాయం చెప్పండి.
అవునా? అవును, అందుకే కదా 8 నెలలు నాతో పడుకున్నావు. నేనేం చేయకోకుండానే 8 నెలలు నాతో పడుకున్నావు కదా.
8 నెలలు ఉన్నా లేకపోయినా నాకు సాటిస్ఫాక్షన్ అవ్వలేదు కాబట్టి నేను వదిలేశాను.
వచ్చే అమ్మాయి గురించి నువ్వు చెబుతున్నావు. ఒకటి చెప్పాలంటే అక్క, ఈ అమ్మాయికి 10 మందితో తిరగాలి.
అవును,
ఇప్పుడు నా
నేను ఎంతమందితో తిరిగితే నీకెందుకురా?
ఏ ఏ నువ్వు ఒక అబ్బాయి మీదకి చేతెత్తకు, ఆ అబ్బాయి మీదకి
నేను ఎంతమందితో తిరిగితే నీకెందుకు?
మరి ఎందుకు వచ్చావు?
చేతెత్తకు, నువ్వు
నా ఇష్టం వచ్చినంత నేను
మరి నీకు అంత
చేతులు
తిరుగుతా.
దూలగా ఉంటే నా దగ్గరికి
ఎత్తకు,
నేను అవును, నా ఇష్టం అది.
ఎందుకు వచ్చావు? అంటే నా లైఫ్ నాశనం చేయటానికి వచ్చావు నువ్వు?
నీ లైఫ్ నీ ఇష్టం, నా లైఫ్ నా ఇష్టం అంతే.
మరి ఎందుకు వచ్చావు? నా లైఫ్ నాశనం అని ఇప్పుడు ఎందుకు వచ్చావు?
అవును, నా ఇష్టం, నువ్వెవరు చెప్పడానికి?
నువ్వు చేతులు ఎత్తకు, నువ్వు చేతులు ఎత్తకు. వీడికి
మరి మీడియా ముందుకు ఎందుకు వచ్చావు? నీ పరువు నువ్వు తీసుకోవడానికి వచ్చావా?
వస్తా మరి, వస్తా మరి.
ఇప్పుడు నీ ఫ్యామిలీ చూస్తారు, నా ఫ్యామిలీ చూస్తారు, నీ పరువు నువ్వే తీసుకుంటున్నావు.
చూడండి చూడండి, నీది పోయిద్దిగా.
ఇప్పుడు ఏం కావాలి నీకు? ఏం కావాలి నా దగ్గర నుంచి? ఏం కావాలి?
నువ్వెందుకు మాట్లాడటం లేదు?
నా ఇష్టం అది, నాకైతే నచ్చలేదు, నేనైతే విడిపోతున్నా అంతే. ఇంట్లో సంసారం చేస్తున్నది పబ్లిక్ తెలియాలా?
తెలిస్తేనేగా, నీలాంటి వాళ్ళు ఉన్నారని తెలిస్తే మగవాళ్ళు అందరూ మానేస్తారే.
అవునా, నాలుగు గోడల మధ్య జరిగేది కూడా బయట పెట్టుకుంటారని, అందుకే నువ్వు నాకు వద్దని చెప్పింది.
అవును, నీలాంటి వాళ్ళు ఉన్నారని తెలియజేయడానికి నేను బయట పెట్టా.
ఇప్పుడే ఇలా చేశారు, ఫ్యూచర్లో ఇంకెన్ని గొడవలు పెడతావో.
ఇప్పుడు చూసావు ఎట్లా మాట్లాడావో, ఎంతమందితో అయినా తిరుగుతా, ఎంతమందితో అయినా పడుకుంటా అన్నావుగా.
నా ఇష్టం, నేను ఎంతమందే చేస్తాను, నీతోనైతే నాకైతే సుఖం లేదు.
చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. మీరు జాగ్రత్త ప్రేమించడానికి.
చూసుకోండి ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, మనీ లేక సంసారం సుఖం లేక ఇల్లు కూడా ఉన్నారు.
ఏ నువ్వు ఆడపిల్లవు, ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా?
ప్రతి ఆడపిల్లకి కూడా కోరికలు ఇలానే ఉంటాయి.
ఏం ఎవ్వరికి ఉండయి, అర్థమవుతుందా?
నీకులా అయితే ఎవరు ఉండరమ్మా, అమ్మా నీకులా అయితే ఎవరు
ఎవ్వరికి ఉండయి.
నువ్వు ఆపు, నువ్వు
ఉండరు, అర్థమైందా?
ఏ కొడితే బాగుండదు, నువ్వు చేతెత్తి
మాట్లాడకు, నువ్వు మాట్లాడకు.
నీకులా అయితే ఎవరు ఉండరు.
కొడితే బాగుండదు, అర్థమవుతుందా? నువ్వు చేతెత్తి కొడితే బాగుండదు.
మేడం నేను ఒకటే చెప్తా, ప్రతి ఆడపిల్ల కూడా తనకి మనీ ఉండాలి, శారీరక సుఖం ఇస్తేనే చేసుకుంటారు.
అట్లుండదమ్మా, అట్లుండయి అస్సలు. నువ్వు నీ ఉద్దేశం అట్లుందేమో, ఏ ఆడపిల్ల అట్లుండదు, అర్థమవుతుందా?
సరే, నాకైతే తినొద్దు మేడం, దీనికి ఏం కావాలో అడగండి,
ఈ అబ్బాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలి ఇప్పుడు.
నేను చేసుకోను.
నువ్వు ఇంతమందితో తిరుగుతున్నా నేను ఇన్ని రోజులు నమ్మాను నిన్ను తెలుసా? కానీ ఇప్పుడు నీ మాటలో తెలుస్తుంది నువ్వు ఎంత బజారు దానివో.
ఏ ఏ ఏ ఏ
బజార్ది గిజార్ది అన్నా అనుకో ముఖం పగిలిద్ది, అర్థమవుతుంది. మీరు ఉండండి.
మరి కాదా?
ఆగు.
మీరుండండి.
ఆగు, నువ్వు ఎందుకు పోతున్నావు కొట్టడానికి?
కాదా మరి?
అవును బజార్ దన్నా నువ్వెవడరా నన్ను?
కాదా మరి చెప్పు.
బజార్ దన్నా నువ్వెవరు చెప్పు.
నువ్వు అట్లా ఏ ఆగు, నువ్వు ఆగు
ఇంత బరి తెగించి మాట్లాడావుగా, నేను ఎవరితోనైనా పడుకుంటాను.
నా ఇష్టం, నేను బరదెగిస్తే ఏమన్నా చేసుకుంటా,
ఆగు
మరి ఎందుకు వచ్చావు నా లైఫ్లో?
నీకెందుకు?
ఎందుకు వచ్చావు?
నువ్వైతే నా లైఫ్లో వద్దు అంతే, వదిలేపో.
ముందెందుకు వచ్చావు తెలీదా నీకు?
ఆడు
ముందు తెలీదా?
తెలీదు నాకు, తెలీదు నాకు,
ఏ కొట్ట, నువ్వు ఆగు. నువ్వు ఎందుకు పోతున్నావు ముందు?
చెప్పు.
తెలీదు
అబ్బాయి మీకు ఎందుకు పోతున్నావు?
నాకైతే వద్దు మేడం,
ఆగు, నిన్ను ఆ మాటనే అంటారు, 10 మందితో మోతు బజారోళ్ళే అంటారు, అర్థమవుతుందా?
నాకు అవసరం లేదు నాకు.
నేను నమ్మానక్క, నమ్మాను.
నా కాదు నువ్వు
అది అర్ధరాత్రులు దుర్గం చెరువు దగ్గరికి మొగలతో వెళ్ళి కేక్ కటింగ్ అయ్యన్నా నమ్మా నేను.
ఓహో అవన్నీ చూసి మీ ఫ్రెండ్స్ చెప్పారా?
నేను నమ్మా అప్పటికి, సరే ఫ్రెండ్స్ ఏమోలే, బెస్ట్ ఫ్రెండ్స్ ఏమోలే అని నేను నమ్మా.
అవునా? సరే నీకు నమ్మకం లేదు కదా.
ఇప్పుడు ఆ అమ్మాయి మాటలు మాట్లాడు అర్థమవుతుందిగా.
సరే మేడం ఇప్పుడు తెలిసింది కదా నమ్మకం లేదు తనకి నా మీద, ఇంకేంటి? వాళ్ళు ఎవరో చెప్తే నువ్వు నమ్మావు కదా, అప్పుడు నీకున్న నమ్మకం ఏంటి?
ఏ నువ్వు ఎందుకు కొడుతున్నావు? ఎందుకు
నీకున్న నమ్మకం ఏంటి?
నేను నమ్మలేదు.
కొడుతున్నావు అప్పుడు?
ఇప్పుడు నీ మాటలకి నేను నమ్మాల్సి వస్తుంది.
నీకున్న నమ్మకం ఏంటి?
ఎవడో చెప్తే నేను నమ్మలేదు తెలుసా
సరే నమ్ముతున్నావుగా, నేను అలాగే చేస్తా, వదిలేసే.
ఇప్పుడు వెయ్యను నువ్వు పరువు నష్టం కేసు ఇప్పుడు వెయ్యి.
నాకు.
ఇప్పుడు ఈ వీడియో తీసి వాళ్ళ ఇంటికాడికి పోదాము, అప్పుడు అమ్మాయి ఏమైందో నేను చూస్తా.
వేసుకో, నేనే వేస్తా, వేసుకో, నేనే వేస్తా కేసు.
నడు మీ ఇంటికి పోదాం, నడు.
ఇంటికి ఎందుకు, ఇక్కడే సాల్వ్ చేయి, ఇంకెందుకు ఇంటికి?
ఇక్కడ సాల్వ్ చేసే అమ్మ నువ్వు పత్తి అగరబత్తి అని సాల్వ్ చేయాలా?
మీరు మీడియం పిలిచినప్పుడే నేను ఫిక్స్ అయ్యే వచ్చినాను. పరువు దష్ట వేసారో ఏమైనా వేసుకుంటారు వేసుకోండి, నాకైతే ఏం సంబంధం లేదు.
మరి ఆ పిల్లగాన్ని ఇన్ని రోజులు ఎమోషనల్ ఆడుకున్నావు, ఆ పిల్లగానితో ఎందుకు ఆడుకున్నావు?
అవునా, నాకు నచ్చింది కాబట్టి నేను వాడుకున్నాను, నాకు సుఖం ఇవ్వట్లేదు నేను వదిలేసినాను, దానికేంటి?
సిగ్గు ఉండాలి ఆడపిల్ల, ఈ మాట నోట్లకైనా అంటుంటేనే సిగ్గు, నాకు వినడానికే సిగ్గు అనిపిస్తుంది, అర్థమవుతుందా?
ఇప్పుడు ఏం కావాలి నీకు నా దగ్గర నుంచి? మీడియా ముందు పరువు తీసినావు కదా, ఏం కావాలి చెప్పు ఇప్పుడు, చెప్పు.
నువ్వు తీసుకున్నావు, నేను కాదు.
ఇప్పుడైతే నేనైతే నేను పెళ్లి చేసుకోను.
నిన్ను
సరే నువ్వు పెళ్లి చేసుకుంటా,
మీ ఇంట్లో ఎవరు చెప్పుకున్నావో వాళ్ళందరికీ సమాధానం చెప్పుకో మళ్ళీ నువ్వే.
ఏమని చెప్పాలి?
నేనైతే పెళ్లి చేసుకోను.
10 మందితో తిరుగుతుంది అది.
సరే నువ్వు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంటికి పోయి అత్తమ్మ అది ఇది అని మాట్లాడినావు కదా, ఇప్పుడు పోయి చెప్పు, అమ్మ మీ కొడుకు మంచోడే, నేనే పెద్ద వేస్ట్ దాన్ని, నేను 10 మందితో పోతే నేను మీ కొడుకు సెట్ అట్లనే చెప్పాలి.
చెప్పుకో, ఏమన్నా చెప్పుకో. నేను అలా చెప్పను, నీ కొడుకు నన్ను పోషించట్లేదు అందుకనే నేను వదిలేసానని చెప్తా అంతే.
సిగ్గు ఉండాలి అట్లా చెప్పనీకి, నీకు అర్థమవుతుందా?
అవును నాకైతే వద్దు,
ఎందుకన్నా ఇలాంటి వేషం ఉండలతో ఎందుకన్నా నీకు? ఆమె చూడు, ఆమె యాటిట్యూడ్, ఆమె పొగరు అవసరమా అన్న?
వదిలేమని నేనే చెప్పింది.
నువ్వు చూడ నీకు ఎంత ముద్దుకున్నావు అన్న, ఇలాంటి వేషముండలతో తిరిగి నీ ఇజ్జత్ ఎందుకన్నా ఖరాబ్ చేసుకుంటావు?
చేసుకో, ఇంకో దాన్ని చేసుకొని సుఖపెట్టు, బాగా వస్తుంది, చేసుకో,
నువ్వేం చెప్పవసరంలా, తెలుసు.
మంచిగా సుఖపెట్టు. ఆమె అయితే 2 రోజులకే వెళ్ళిపోతుంది నిన్ను చూసి.
మరి నువ్వెందుకు వెళ్ళలేదు? 2 రోజులకి నువ్వెందుకు వెళ్ళలేదు?
అందుకనే నేను నాకు కావాలిగా.
నీ దోలు తీరేదాకా నాతో ఉందక్క, తీరేదాకా ఉంది.
అవును నాకు తీరలే ఇంకా, అందుకనే ఉన్నా.
ఇప్పుడు ఎవరో తగిలారు, అందుకని చెప్పేసి సాటిస్ఫాక్షన్ లేదు, డబ్బులు లేవు, అది ఇది అని చెప్తుంది.
సరే పెళ్లి చేసుకో ఇంకో దాన్ని, మీ అమ్మ నాన్న చూసిందా అమ్మాయిని పెళ్లి చేసుకో. అవును నాకు అంతే, వదిలే.
ఇలాంటి వాళ్ళ వల్ల అక్క అబ్బాయిల జీవితాలు నాశనం అవుతున్నాయి. చూసా ఎట్లా మాట్లాడుతుందో, ఎంత బరితెగించి మాట్లాడుతుందో.
ఓహో మీలాంటి వాళ్ళ వల్ల కూడా చాలా మంది విడిపోతున్నారు దేశంలో.
ఎవరే విడిపోయేది?
అయితే ఏ అమ్మాయికైనా ఏ అబ్బాయికైనా కావాల్సింది అదే, అర్థమైందా?
ఎవరు విడిపోయేది? మరి ఇంతకాలం ఎలా ఉన్నావు? ఫస్ట్ 1-2 నెలలను వదిలేయొచ్చుగా.
ఇప్పుడు నాకు నచ్చలేదు, ఇప్పుడు ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
నువ్వు మీది కోకు, మీది కోకు.
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
ఏం నచ్చలేదు నీకు? ఏం
అమ్మా
నేను నీ కళ్ళ ముందే వేరే వాడిని పెళ్లి చేసుకొని తిరుగుతా, 100 మందితోనే తిరుగుతా, నీకెందుకు
నచ్చలేదు? చేసుకో, 10 మందితో తిరిగి వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు.
ఏ ఆగు,
చెప్పు? 100 మందితోనే తిరుగుతా, నీకెందుకు?
నీకు అలవాటు అయింది కదా, అలవాటు అయింది కదా వెళ్ళటం.
ఏ నువ్వు కొట్టకు, అబ్బాయిని కొట్టకని చెప్పిందా?
మరి ఇక్కడికి వచ్చి ఏదేదో చేస్తుంటే ఎలా చేయాలి?
ఏ ఏ ఏ రాగు, నువ్వు ఎందుకు ఆడదానివేనా?
ఎవడు ఏది చేయలా,
ఏ
ఎవరు ఏ చేయకపోతే ఇక్కడ వరకు వచ్చి నా పరువు ఎందుకు తీసావు నువ్వు?
నువ్వు తీసుకున్నావు, నువ్వు పరువు నువ్వు
ముందు ఆగు, నువ్వు ఎందుకు దొరుకుతున్నావు?
ఇప్పుడు నా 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 ఫ్యామిలీ చూస్తే ఏమవుతుంది
తీసుకున్నావు. అక్క మంచిగా,
చూస్తా, ఆగాగు.
చెప్పు?
నువ్వు ఇప్పుడు సరే, ఇప్పటికీ నేను వీడియో రిలీజ్ చేయలేను. ఇప్పుడు నేను చేసుకుంటాను అని చెప్పు, నేను లైట్ చేసుకుంటాను.
నేను చేసుకోను, ఏమన్నా చేసుకోండి, నేను చేసుకోను, నా ఇష్టం, నేను తిరుగుతా.
ఎందుకు చేసుకో, ఎందుకు చేసుకోవమ్మా? మరి తిరిగినప్పుడు లేదా నీకు? మరి నువ్వు తిరిగితే మేము కూడా వీడియో పెట్టుకుంటాం ఇట్లా పరువు.
అక్క అమ్మాయి చేసుకుంటానన్నా నాకు వద్దక్క.
ఇప్పుడు సిగ్గు లేకుండా వచ్చి ఇక్కడ చెప్తున్నాడు చూడు, వీడికి ఉండాలి ఆ సిగ్గు అనేది.
ఆ అమ్మాయి చేసుకుంటానన్నా నాకు వద్దక్క. ఆ అమ్మాయి ఇప్పుడు చూసావు ఎట్లా మాట్లాడిందో, అలాంటి దాన్ని ఎవరు చేసుకునేది?
వద్దంటే మరి ఎందుకు వచ్చావు?
ఏ నువ్వు
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నువ్వు ఇట్లా మాట్లాడదాం తెలియకొచ్చా,
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు చేతులే పెడుతున్నావు?
మరి వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో మరి.
ఇలా మాట్లాడతావు తెలియక నేను వచ్చా. ఇంత బరి తెగించి మాట్లాడితే ఇంక నీలాంటిది నాకెందుకు?
అవును నా ఇష్టం, ఇంకో దాన్ని చేసుకోపో మరి.
చేసుకుంటా, నీకంటే అంతగా
నువ్వు భర్తకిచ్చా గిరితెచ్చా ముఖం పగిలిద్ది.
ఏ నువ్వు ఎందుకు ఎందుకు కొడుతున్నావు?
ఏం మాట్లాడతావు?
నువ్వు అంతగానం ఎందుకు కొడుతున్నావు?
మీరు ఉండండి మేడం, మీరు పక్క జరగండి.
నువ్వు ఆగు, నువ్వు ఎందుకు కొడుతున్నావు? నువ్వు అతను లవ్ చేస్తలేనప్పుడు నీకు మాట్లాడే హక్కు కూడా లేదు, అర్థమవుతుందా? లవ్ చేసి మోసం చేసింది కాకుండా నువ్వు లవ్ చేసి మోసం చేసి.
నన్ను బరిదెగించింది గిరిదేసింది అంటే అస్సలు ఊరుకొని చెప్తున్నా నేను.
ఎందుకు?
అది ఇప్పుడు ఇద్దరిది ఉంది కాబట్టి నువ్వు నన్ను కలిసావు, నేను నిన్ను కలిసావు, నీకు కూడా వచ్చింది కదా, ఇంకేంటి?
ఎవరిద్దరు ఏంటి వచ్చేది? ఏంటి వచ్చా?
మరి నువ్వు కూడా సుఖపడ్డావు కదా, ఏ వద్దా?
నేను మంచిగా పెళ్లి చేసుకుందామని పిలిచా, ఎలా మాట్లాడింది అక్క ఈమె?
నేను చేసుకోను.
అవును అవును,
నువ్వు మంచిగా అడుగుతుంది, ఎలా మాట్లాడింది?
సరే చేసుకోను అన్నావా, ఇంక వదిలేసే, ఇంక నువ్వు మాట్లాడకు నాతోటి, నా ఇష్టం.
నువ్వు ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు? ఎందుకు
ఏం
చేసుకోనన్నావు కదా,
కొడుతున్నావు
నీ ఇష్టం,
ఇంకెందుకు చెప్పు? చేసుకోనన్నావు కదా, వదిలేసి వెళ్ళిపో.
చేసుకొని వదిలే వెళ్ళిపో.
అన్న? ఇలాంటి వేస్ట్ ముండలన్నీ వదిలేసుకోనా. ఇప్పుడు తీసుకొని నువ్వు స్టేషన్లో నువ్వు పరువు నష్టం కేసేయి. మీకు వీడియో ప్రూఫ్ నేనే ఇస్తా.
వేసుకో, నేను ఊరేసుకో, నేను వేస్తా కేసు, వేసుకో.
వేసుకో ఒకటి దరిద్రం వదిలిద్ది నీలాంటిది పోతే.
ఇలాంటి వాళ్ళు ఏం చేసుకోరన్నా.
వెళ్ళు.
పోయి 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 ఇలా అమ్మ నాయన దగ్గర పోయి అమ్మ నీ బిడ్డ ఇట్లా చేసి నాకు చూపి, ఏం చేసినా చూపి పోయి.
నాకు చాలా దరిద్రం వదిలిద్ది బాబు, చూపించుకో. నేను మీ ఫ్యామిలీ ముందు ఊరేసుకున్నట్టు నీ మొత్తం బయట పెట్టి అప్పుడు చచ్చిపోతా.
ఓకే ఓకే
అప్పుడు ఎవరు మంచోళ్ళో ఎవరు చెడ్డోళ్ళో
అమ్మ నీలాంటి వాళ్ళు
వీడియో
తెలుస్తుంది.
10 మందిని ముంచుతారు కానీ నువ్వు సావు, అర్థమవుతుందా?
ఓకే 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 ఓకే.
అది వెళ్ళిపో, ఎందుకంటావు వచ్చేస్తా.
నా వెళ్ళిపో, ఈడికైనా వెళ్ళిపో అన్న. ఇలాంటి వేస్ట్ గళ్ళతో నువ్వు నీ పరువు ఎట్లా తీయాలో మేము కూడా చూపిస్తాం, అర్థమవుతుందా?
చూయించుకోండి, ఏం పర్లేదు, నాకేం
నువ్వు ఎంతమంది అబ్బాయిలతో
అసలు
ప్రాబ్లం ఏం లేదు.
ఆడుకుంటావు?
ఇప్పటి వరకు నేను ఎంతో నమ్మాను, అసలు నీలాంటి దాన్ని అసలు నేను ఆఫీస్లో నుంచి కూడా వెళ్ళిపోతాను నీ వల్ల. ఇంకొకసారి నువ్వు నాకు కనిపించినా కూడా కనిపించొద్దు. చూడు నీ లైఫ్ ఎట్లా ఉంటుందో. ఆ ముగ్గురితో తిరుగుతున్నావు కదా, ఏమంటారు ఇస్త్రాగి ఏదో ఉంటుంది, అట్లా అయిపోతుంది నీ లైఫ్.
నీకన్నా బాగానే ఉంటది,
చూసుకో, వెళ్ళిపో, ఇంకే అవసరమే లేదు నువ్వు ఇక్కడ వెళ్ళి
పర్లేదు. అసలు ఎందుకు తోస్తున్నావు నువ్వు?
ఏ పో, నడు
ఎందుకు తోస్తున్నావు?
ఇంకా నోరు మూసుకొని.
వీడికే నడు, నువ్వు వీడికే నడువు అమ్మ, నువ్వు వీడికే నడు, నడు వీడికని. అన్న ఏందన్నా అలాంటి వేస్ట్ ముండలతో లొల్లి? ఆమె ఏందన్నా, ఆమె క్యారెక్టర్ ఏందన్నా, నువ్వేందన్నా?
మంచిగా ఉండేదక్క ఇంతకుముందు ఎంత మంచిగా ఉండేదో తెలుసా?
చూడడానికి ఆమె ఎంత గలీజ్గా ఉందన్నా.
ఎవరితో పడితే వాళ్ళతో తిరిగి అట్లా చెడిపోయింది.
కానీ చూడడానికి ఆమె ఏమన్నా చక్కగా ఉందన్న? మా వాళ్ళు తుప్పు నుంచమన్నా ఉంచారు, అట్లుంది ఆ పిల్ల.
కానీ ఓ చూడనీకి ముద్దుగా ఉందంటే ఏమని అనుకోవచ్చు, అలాంటి ముండలతో ఎందుకన్నా నీకు?
అదే చెప్పాను కదా అక్క, నాకు ఎవరితో ఫ్రెండ్స్,
ఆమె ఏమంటుందంటే ఇప్పుడు మీ అక్క తీసుకొని వచ్చినందుకు అదో ఆమెకు ఆ కోపం వచ్చిందన్న, మీ అక్కను తీసుకొని ఇంట్లో ఉంచుకుంటున్నావు కదా, అదో కోపం వల్ల ఇప్పుడు ఈ మొగోడు కాదు, నన్ను సుఖ పెడతలేడు, ఇవన్నీ పుట్టిస్తుంది. అవసరం అన్న నువ్వు వేరే మీ అమ్మ చూపించిన వాళ్ళని చేసుకొని మంచిగుండు. ఫస్ట్ లవ్ అయితే ఎంతమందికి ఫస్ట్ లవ్ బ్రేకప్ కాలేవన్నా, మస్తు మందికి అయినాయి. నువ్వు దీనికి నేనేమో చేసుకున్నా, అది చేసుకున్నా, ఇది చేసుకున్నా, ఆ పిచ్చి మాటలన్నీ తీసేసేయి. ఆ పిల్లతో మాట్లాడాలంటేనే చిరాకుంది. ఆ పిల్ల దగ్గర విపరీతంగా గలీజ్గా స్మెల్ వస్తుంది. ఎంత గలీజ్గా ఉందన్న ఆ పిల్ల, నేను ఏదో సుఖంగా ఉందేమో అనుకున్నా. సో చూసారు కదా, ఇలాంటి వాళ్ళు ఉంటారు, కొంచెం జాగ్రత్త. సో ఇప్పుడన్నా అబ్బాయిలు కొంచెం జాగ్రత్తగా ఉన్నారు. అబ్బాయిలేం కాదు, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు మోసం చేసేటోళ్ళు ఉన్నారు. మీరు లవ్ చేస్తే కొంచెం చూసుకోండి, అమ్మాయి బ్యాక్గ్రౌండ్ అయినా అబ్బాయి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకొని మ్యారేజ్ చేసుకోండి. ఇంట్లో ముందు చెప్పే ముందు కూడా చెక్ చేసుకోండి.
నాది ఇది ఫస్ట్ లవ్ అక్క, అందుకే నేను తీసుకోలేకపోతున్నాను.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అన్న దానికి?
నేను చాలా సిన్సియర్గా ఇష్టపడ్డాను అక్క, కానీ ఇట్లా చేస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు.
అన్న నువ్వేం ఏడవకన్నా, కెమెరా తీసుకురారా, నువ్వు అసలు ఏడవాల్సిన అవసరమే లేదు. నువ్వు చదువుకునే చదువుకు, నువ్వు ఉండే పద్ధతికి ఎంత నీట్గా ఉన్నామన్నా, మంచి పిల్లలు వస్తారన్న. ఆమె పోతే ఏందన్నా నీకు? సో చూసిరు కదా అన్న చూసే నీలాంటి అబ్బాయిలకు ఏమన్నా చెప్తావా అన్న?
ఫ్రెండ్స్, ఇంట్లో మీ అమ్మ నాన్న చూపించిన వాళ్ళని పెళ్లి చేసుకోండి, బయట వాళ్ళని లవ్ చేసి ఇట్లా నాకులా మీరు కూడా అవ్వద్దు. నేను ఇంకా ఎలాగోలా మూవ్ ఆన్ అయిపోతాను ఈ ఇన్సిడెంట్ నుంచి. తను ఎలా మాట్లాడిందో మీరు చూస్తున్నారు కాబట్టి అలాంటి వాళ్ళకి చాలా దూరంగా ఉండటం మంచిది అనిపిస్తుంది. అసలు అలాంటి వాళ్ళని కాదు, అసలు ఏ అమ్మాయిని కూడా ప్రేమించొద్దు. మనల్ని ప్రేమించే వాళ్ళు మన అమ్మ నాన్న ఉంటారు, వాళ్ళు చూపించిన వాళ్ళని చేసుకొని మీరు హ్యాపీగా ఉండండి. ఇలా బయట ప్రేమించి ఏ అమ్మాయి కూడా సరిగ్గా లేదు. కొంతమంది అమ్మాయి ఎవరే కొంతమంది బాగున్నారు కానీ చాలా 90% వరకు అమ్మాయిలు ఇలానే ఉన్నారు. జాగ్రత్త వాళ్ళతో. నాది ఇది ఫస్ట్ లవ్ అవటం వల్ల నేను ఇంతలాగా బాధపడుతున్నాను. మీకు తెలియదు, నేను అసలు సూసైడ్ వరకు కూడా వెళ్ళొచ్చాను, కానీ నా ఫ్యామిలీ గురించి, మా అక్క వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆగాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి అమ్మాయిలకి దూరంగా ఉండి మీ జీవితాలని మీరు మంచిగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. నేను చెప్పేది ఒక్కటే, don't love.
So చూసిరు కదా గాయస్, అబ్బాయిలు ముఖ్యంగా అబ్బాయిలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అమ్మాయిలు కూడా ఉంటారు కానీ అమ్మాయిలైనా అబ్బాయిలైనా లవ్ చేసే ముందు కొంచెం జాగ్రత్తగా ఉండండి.